హాయ్ అండి అందరికీ. నేను మిస్ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆనపకాయ పాలు వేసి వండానండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ సొరకాయలో ఇలా పాలు పోసి చేస్తే తినని వాళ్ళు కూడా కమ్మగా కడుపు నిండా తినేస్తారండి. అంత బాగుంటుంది ఈ కర్రీ అయితేని. చాలా టేస్టీగా ఉంటుందండి. చేసుకోవటం కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఆనపకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టండి, సూపర్గా తింటారండి. దాన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా ఇలా ఆనపకాయ ముక్కనైతే తీసుకున్నానండి. ఇలా తీసుకుని దానికి ఉన్న పైన ఉన్న పొట్టునంతా తీసేసుకోవాలండి. ఇలా తీసేసుకున్న వాటిని అయితే మనం ముక్కల కింద అయితే కట్ చేసుకోవాలండి. మనకు చిన్న సైజు ముక్కల కింద అయితే కట్ చేసుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టుకుందామండి. చిన్న సైజు ముక్కలు నేనైతే ఇలా మీడియం సైజు ముక్కలు అయితే కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుని ఆ కుక్కర్లో అయితే ఈ కట్ చేసుకున్న ఈ ఆనపకాయ ముక్కలను అయితే వేసేసుకుంటున్నానండి. ఆనపకాయ అంటారు, సొరకాయ అంటారండి. దీన్ని ఏ విధంగా అయినా అంటారండి. రెండు విధాలుగా కూడా పిలవచ్చు దీన్ని. అందులో కుక్కర్లో వేసేసుకుని కొద్దిగా వాటర్ వేసేసుకుందామండి. వాటర్ వేసేసుకుని మూత పెట్టేసి ఒక్క 3 విజిల్స్ అయితే వేయించుకుందామండి. ఇలా 3 విజిల్స్ వేయించుకుందామండి. స్టవ్ మీద పెట్టేసుకుని మనం డైరెక్ట్గా కూరలో కూడా వేసుకోవచ్చండి ఆనపకాయ ముక్కలు. కానీ కొంచెం టైం ఎక్కువ పడుద్ది కదా, అందుకని అయితే నేను కుక్కర్లో అయితే ఉడికించేసుకుంటున్నానండి. ఒక 3 విజిల్స్ వేయించుకుంటే సరిపోద్దండి. కుక్కర్ విజిల్ అయ్యేలోగా మనం అయితే తాలింపు అయితే పెట్టుకోవచ్చండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకుందామండి. కడాయిని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కాక ఇలా ఎల్లుల్లి రబ్బలు అయితే కొద్దిగా దంచుకున్నానండి. ఒక 10 దాకా వెల్లుల్లి రబ్బలు తీసుకున్నాను. అలాగే ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక అర టీ స్పూన్ మినప్పప్పు తీసుకున్నానండి. ఇలా తీసుకుని వేసేసుకున్నాను. ఇందులోనే అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకుందామండి. ఎండుమిర్చిని అయితే ఒక 4 ఎండుమిర్చిని అయితే ఇలా ముక్కల కింద అయితే చేసుకుని వేసుకున్నానండి. ఒక 10 దాకా అయితే పచ్చిమిర్చిని అయితే ఇలా పొడవు సిరుకుల కింద కోసుకుని వేసుకున్నానండి. ఇలా వేసుకున్నానండి. ఎందుకంటే పచ్చిమిర్చి మనకు స్పైసీనెస్కి బాగుంటుందండి. మేము ఇందులో కారం వెయ్యం కదా, అందుకనండి. లాస్ట్లో అయితే ఒక 2 రబ్బల కరివేపాకు, అలాగే కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసేసుకుందామండి. ఇలా వేసేసుకుని బాగా కలిపేసుకున్న తర్వాత మనం అయితే ఆనపకాయ ముక్కలు అయితే బాగా ఉడికిపోనియండి. ఆ ఉడికిపోయిన ముక్కలను అయితే మనం ఇందులో అయితే వేసేసుకుందామండి. తాలింపులో వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. మొత్తం అంతా కూడా కలిసేదాకా కలిపేసుకుందామండి. ఇప్పుడు ఇందులో అయితే రుచికి తగ్గ సాల్ట్, చిటికెడు పసుపు కూడా వేసేసుకుందామండి. ఇలా వేసేసుకుని మొత్తం ఒకసారి కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకున్నాక ఇందులో నేనైతే పాలునైతే పోస్తున్నానండి. ఇలా నేను పాలునైతే తీసుకున్నానండి, ఒక గ్లాసుడు పాలు. ఈ గ్లాసుడు పాలుని కూడా నేను ఇందులో వేసేసుకున్నానండి. ఈ కర్రీకి టేస్ట్ అంతా ఈ పాలు వల్లే వస్తుందండి. ఈ పాలు వల్ల కమ్మగా చాలా బాగుంటుందండి ఈ కర్రీ అయితేని. మనకి ఈ సొరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ కర్రీ చేసి పెట్టండి. ఇది సొరకాయ అన్న విషయమే తెలియకుండా తినేస్తారండి. అంత బాగుంటుందండి ఈ కర్రీ అయితేని. మొత్తం పాలన్నీ దగ్గర పడేదాకా, ఆయిల్ పైకి వచ్చేదాకా మనం అయితే ఈ విధంగా అయితే ఉడికించేసుకోవాలండి. మూత పెట్టేసి మయంమయంగా ఒక్కొక్కసారి చూసుకుంటూ ఉండండి. లేదంటే కింద అడుగంటేస్తూ ఉంటుంది. ఇలా కలుపుకుంటూ ఉండాలండి. చూసారు కదండి, మనం ఈ స్టేజ్లో దింపేసుకుంటే సరిపోద్దండి. ఉప్పు సరి చూసుకుని ఈ స్టేజ్లో దింపేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని బౌల్లో అయితే వేసేసుకుంటున్నానండి. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చండి ఈ పాలు ఆనపకాయ కర్రీ అయితేని. చాలా బాగుంటుందండి. నేను చెప్పటమే కాదండి, మీరు ఒకసారి ట్రై చేస్తే మీకు కూడా తెలుస్తుందండి. అంత బాగుంటుందండి ఈ రెసిపీ అయితేని. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారండి, అంత బాగుంటుందండి. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ పాలు ఆనపకాయ రెసిపీ ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. ఎంతో టేస్టీగా ఉండి పాలు ఆనపకాయ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. నేను చెప్పటం కాదండి, మీరు ట్రై చేసిన తర్వాత నాకు కామెంట్ చేయండి. అంత బాగుంటుందండి ఈ కర్రీ అయితేని. పిల్లలు పెద్దలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. అంత బాగుంటుందండి. మనకి ఎటువంటి హడావుడి లేకుండా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చండి. ఎక్కువ టైం కూడా పట్టదండి ఈ కర్రీ కోసం. నెక్స్ట్ బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.